ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ की జై, లలితా మాతకు జై. ఓం ఉమా మహేశ్వరాయ నమః.
ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
72, 73, 74, 75 ఇవి అందరం కలిసి చదువుకుందాం. నిన్న చెప్పిన శ్లోకాలు మొదలు పెడదాం. సమం దేవి స్కంద ద్విపవదన పీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదా లోక్యా శంకా కులిత హృదయో హాసజనకః స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన ఝుటితి. అమూతే వక్షోజావమృతరసమాణిక్య కుతుపౌ న సందేహ స్పందో నగపతి పతాకే మనసి నః పిబంతౌ తౌ యస్మాదవిదిత వధూ సంగరసికౌ కుమారావద్యాపి ద్విరదవదన క్రౌంచదళనౌ వహత్యంబస్తంభే రమదనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధాం ముక్తామణిభిరమలాం హారలతికాం కుచాభోగో బింబాధర రుచిభిరంతస్య బలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమయితుః కీర్తిమివ తే. 75
75
చెప్పాలి కదా, చెప్పాను. తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావారః పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్యయవ తత్ కవీనా ప్రౌఢానామజని కమనీయః కవయితా.
76వ శ్లోకం. 76వ శ్లోకంలో అమ్మవారి యొక్క నాభిని గురించి వర్ణన చేస్తున్నారు. ఇక్కడ ముందు ఈ శ్లోకం యొక్క అర్థం చెప్పుకుందాం మనం. బొడ్డు వద్ద ఉండి నిట్ట నిలువుగా పైకి పోయే సన్నని వెంట్రుకల వరుసను నూగారు అని, రోమరాజి అని అంటారు. ఈ శ్లోకంలో నూగారును గూర్చి వర్ణించబడింది. నూగారును పొగ తీగతో పోల్చి చెప్పినారు. అమ్మవారి పొగ తీగలా అమ్మవారి నూగారు ఉందని చెప్పి ఆ తీగ అక్కడకు ఎందుకు వచ్చిందో చెప్పటంలో ఒక అద్భుతమైన ఊహను శంకరులు దీనిలో చేశారు. అమ్మా పార్వతి, ఈశ్వరుని క్రోధాగ్ని జాలలతో అవతరించబడిన శరీరము గల మన్మథుడు తనను కాపాడుకోవడానికి, ఆ మంటను చల్లార్చుకోవడానికై లోతైన నీ నాభి అనే సరస్సులో మునిగి తనని తాను రక్షించుకున్నాడు. ఈశ్వరుని క్రోధాగ్ని జ్వాలలకు కాలిన మన్మధుని శరీరము నీ నాభి అనే సరస్సులో మునగడం వలన చల్లారినది. వేడి వస్తువుపై నీళ్లు పోస్తే అది చల్లారేటప్పుడు పొగ వస్తుంది. ఆ విధంగా మన్మధుని శరీరము చల్లార్చినప్పుడు వచ్చిన పొగతీగ చాలు ఒకటి నీ బొడ్డు నుండి పైకి ప్రాకినది. ఆ పొగతీగనే లోకంలో ప్రజలు నీ నూగారుగా భావిస్తున్నారు. సరస్సు వలె గంభీరముగా ఉన్నదని, ఆ సరస్సులో నుండి పొగలు పాకినట్లుగా నాభి నుండి హృదయం వైపు నూగారు వ్యాపించిందని మనము గ్రహించాలి. అమ్మ నూగారు అనే నాభి సరస్సు నుండి వెలువడే పొగచాలులా ఉన్నదని చెప్పబడినది. ఇది అత్యంత సౌందర్యముగా ఉన్నదని మనకు ఆదిశంకరులు భావన చేసి తెలియచేశారు. శ్లోకం చూడండి, నేను ఒకసారి చదువుతాను. హర క్రోధ జ్వాల వళిభిరవలీఢేన వపుషా గభీరేతే నాభి సరసికృత సంగో మనసిజః సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమతిలక జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి. మళ్ళీ ఒకసారి. హర క్రోధ జ్వాల వళిభిరవలీఢేన వపుషా గభీరీతే నాభి సరసికృత సంగో మనసిజః సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమతిలక జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి. హర క్రోధాజ్వాల
హరక్రోధాజాల హరక్రోధాజాల
వళిభిరవలీఢేన వపుషా రవళిభి అక్కడ వరకు చెప్పండి.
వళిభి
రవలీఢేన వపుషా
రవలీఢేన వపుషా
మళ్ళీ
వళిభి.
అవలీఢేన వపుషా వలిభిరవలీడేన వపుషా వలిభిరవలీడేన వపుషా హరక్రోధ జ్వాల వలిభిరవలీడేన వపుషా హరక్రోధ జ్వాల వలిభిరవలీడేన వపుషా
మళ్ళీ చెప్పండి. మొత్తం కలిపి చెప్పండి. గభీరైతే నాభి గభీరేతే మళ్ళీ
గభీరే నాభి గభీరే నాభి
సరసికృత సంగో మనసి జహ
సరసీకృత సంగో మనసిజ సరసీకృత సంగో మనసిజ గభీరే నాభి సరసీకృత సంగో మనసిజ గభీరే నాభి సరసీకృత సంగో మనసిజ
మొత్తం కలిపి చదవండి. గభీ సముత్తస్థౌ తస్మాదచల తనయే
సముత్తస్థౌ తస్మాదచలతనయే సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమతిలక ధూమతిలక
మళ్ళీ ధూమతిలక మొత్తం కలిపి చదవండి.
సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమతిలక సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమతిలక
మళ్ళీ జనస్తాం జానీతే
జనస్తాం జానీతే జనస్తాం జానీతే
తవ జనని రోమావళిరితి
తవ జనని రోమావళిరితి తవ జనని రోమావళిరితి
మొత్తం కలిపి చెప్పండి.
జనస్తాం తవ జనని రోమావళిరితి జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి హర క్రోధాజాల వళిభిరవళీడేన వపుషా గభీరే తే నాభి సరసికృత సంగో మనసిజ సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమలక తిలక జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి.
జానీతే తవ జనని మళ్ళీ శ్లోకం మొత్తం చదవండి. హర ధూమతిలక. Very good. 77ది. ఇక్కడ 77వ శ్లోకంలో చూడండి. ఇక్కడ ఆదిశంకరులు భగవతి యొక్క ఈ శ్లోకంలో కూడా నూగారునే వర్ణించారు. అంటే బొడ్డు పై నుంచి ఇలా వెంట్రుకలు సన్నగా ఉంటాయి కదా, దానిని నూగారు అని అంటారు. ఈ శ్లోకంలో కూడా ముందు శ్లోకం ఈ శ్లోకం కూడా అదే వర్ణన. ముందు ఒకసారి దీని భావం చెప్పుకుందాం. జగన్మాత ఈశ్వరుని ఇల్లాల పార్వతి అమ్మ, నీ యొక్క సన్నని నడుమునందు ముందు కనపడే నూగారు అనే చిన్న వస్తువు యమునా నది యొక్క మిక్కిలి చిన్నది సన్ననిది అయిన తరంగము వంటి రూపము కలదై నల్లగా ప్రకాశిస్తుంది. దానిని చూసిన విజ్ఞులకు నీ కలశముల వంటి కుచములు పరస్పరము వరసికోవడం వలన వాటి మధ్య ఉండే ఆకాశము ఆ ఒరిపిడికి ఆగలేక నలిగిపోయి సన్నగా బొడ్డు వరకు జారినట్లుగా కనిపిస్తుంది. ఈ శ్లోకంలో కూడా అమ్మవారి నూగూరుని గూర్చే వర్ణించారు. క్రిందటి శ్లోకంలో బొడ్డు నుంచి పైకి లేచిన పొగచాలులా నూగారు ఉందని వర్ణించారు. ఈ శ్లోకములో స్తనముల ఒరిపిడితో మధ్యలో నలిగిన నల్లని ఆకాశము పైనుండి బొడ్డు వరకు క్రిందకు జారినట్లుగా ఉన్నదని నూగారును వర్ణించారు. శ్లోకం చూడండి. యదేతత్కాళింది తనుత తరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ తవ జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతరగతం తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీం. మళ్ళీ ఒకసారి. యదే తత్కాళింది తనుతర తరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ తవ జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతరగతం తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీం. యదే తత్కాళిందీ తనుతర
యదే తత్కాళింది తనుతర యదే తత్కాళింది తనుతర
మళ్ళీ తరంగాకృతి శివే
తరంగాకృతి శివే తరంగాకృతి శివే.
మొత్తం కలిపి
కాళింది తనుతరంగాకృతి శివే
తనుతర తరంగాకృతి శివే.
తనుతర తరంగాకృతి శివే.
మళ్ళీ నేను ఒకసారి మళ్ళీ ఇది మొత్తం చెప్తాను, చెప్పండి. ఎదే తత్కాళింది తనుతర ఎదే
కాళింది తనుతర యదే తత్కాళింది తనుతర
మళ్ళీ చెప్పండి. తరంగాకృతి శివే.
తరంగాకృతి శివే తరంగాకృతి శివే.
మొత్తం కలిపి చదవండి.
యదే తత్కాళిందు తను తరంగాకృతి శివే
తనుతర తనుతర తరంగాకృతి శివే.
తనుతర తరంగాకృతి శివే. యదే తత్కాళింది తనుతర తరంగాకృతి శివే.
ఇంకోసారి చెప్పండి.
యదే తత్కాళింది తను తరంగాకృతి శివే.
తనుతర తరంగాకృతి శివే. కృశే మధ్యే కించిత్ తవ జనని.
కృషే మధ్యే కించిత్ తవ జనని.
మళ్ళీ
కృషే మధ్యే కించిత్ తవ జనని.
తవ యద్భాతి సుధియా.
తవ యద్భాతి సుధియా తవ యద్భాతి సుధియా.
మొత్తం కలిపి చెప్పండి. కృశే
మధ్యే మధ్యే కించిత్ తవ జనని.
యద్భావతి లేదు కదా, తవ యద్భాతి
యద్భాతి
సుధియాం. మళ్ళీ చదవండి.
కృషే మధ్యే కించిత్ తవ జనని యద్భావతి
తవ జనని తవ యద్భాతి సుధియాం.
తవ జనని తవ యద్భాతి సుధియాం. తవ జనని తవ యద్భాతి సుధియాం.
రెండో లైన్ మొత్తం ఒకసారి చదవండి.
కృషే మధ్యే కించిత్ తవ జనని తవ యద్భాతి సుధియాం.
విమర్దాదన్యోన్యం
విమర్దాదన్యోన్యం విమర్దాదన్యోన్యం
కుచకలశయోరంతరగతం.
కుశకలశయోరంతరగతం కుశకలశయోరంతరగతం.
మొత్తం కలిపి.
విమర్దాదన్యోన్యం కుశకలశయోరంతరగతం. విమర్దాదన్యోన్యం కుశకలశయోరంతరగతం.
తనూభూతం వ్యోమ
తనూభూతం వ్యోమ తనూభూతం వ్యోమ
ప్రవిశదివ నాభిం కుహరిణీం.
ప్రవిశతివ నాభిం కుహరిణీం ప్రవిశతివ నాభిం కుహరిణీం.
తం వ్యోమ
భూతం వ్యోమ ప్రవిశతివ నాభిం కుహరిణీం.
మళ్ళీ
తనూభూతం వ్యోమ ప్రవిశతివ నాభిం కుహరిణీం.
మొత్తం చదవండి శ్లోకం. యదే
యదే తత్కాళిందీ
తనుతర తరంగాకృతి శివే.
తనుతరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ తవ జనని తవ యద్భాతి సుధియా విమర్దాదన్యోన్యం కుశకలశయోరంతరగతం తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణి.
Very good. 78. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క నాభి ప్రదేశం గురించి వర్ణన చేశారు. ఈ ముందు భావం చెప్పుకుందాం. ఈ శ్లోకంలో తల్లి పార్వతీదేవి, నీ నాభి కదలిక వినాశము లేని స్థిరమైన గంగా నదిలో నీటి సుడి, నీ నాభి స్తనములనే పూల మొగ్గలు పూసిన నూగారు అనే తీగకు పాదు, నీ నాభి మన్మధుడి తేజస్సు అనే అగ్నికి హోమగుండము, ఈశ్వరుని నేత్రముల యొక్క తపస్సిద్ధికి గుహద్వారము. ఈ విధముగా నీ నాభిని వర్ణించడానికి వీలు కానంతగా శోభ ప్రకాశిస్తుంది. భగవతి బొడ్డు గంగానదిలో నీటి సుడి వంటిది. సహజంగా సుడి స్థిరముగా ఉండదు, ప్రవాహ వేగాన్ని బట్టి చలిస్తుంది. అందుచేత అమ్మ నాభి స్థిరమైన గంగానది యొక్క నీటి సుడిగా చెప్పబడినది. నాభిని నీటి సుడితో పోల్చడం కవి యొక్క సమయము. నీటి సుడి స్థిరముగా ఉండదు కాబట్టి దేవి నాభి స్థిరముగా ఎల్లప్పుడూ ఒకే నీటి సుడిలా ఉండదని ఇక్కడ చెప్పబడినది. శ్లోకం చూడండి.
స్థిరో గంగావర్తః స్తనముకుళరోమావళిలత కళావాలం కుండం కుసుమశరతేజోహుతభుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేర్గిరిశనయనానాం విజయతే. మళ్ళీ ఒకసారి. స్థిరో గంగావర్తః స్తనముకుళరోమావళిలత కళావాలం కుండం కుసుమశరతేజోహుతభుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేర్గిరిశనయనానాం విజయతే. స్థిరో గంగావర్తః
శిరో గంగావర్తః శిరో గంగావర్తః
స్తనముకుళ
స్తనముకుళ స్తనముకుళ
రోమావళిలత
రోమావళిలత రోమావళిలత
స్తనముకుళ రోమావళిలత.
స్తనముకుళ రోమావళిలత స్తనముకుళ రోమావళిలత.
శ్లోకం మొత్తం చదవండి, లైన్ మొత్తం.
గంగావర్తః స్తనముకుళ రోమావళిలత శిరో గంగావర్తః స్తనముకుళ రోమావళిలత.
మళ్ళీ కళావాలం కుండం
కళావాలం కుండం కళావాలం కుండం
కుసుమశరతేజోహుత భుజః.
కుసుమశరతేజోహుత భుజ కుసుమశరతేజోహుత భుజ.
మొత్తం లైన్ కలిపి చదవండి.
కళావాలం కుండం కుసుమశరతేజోహుత భుజ కళావాలం కుండం కుసుమశరతేజోహుత భుజ.
రతేర్లీలాగారం
రతేర్లీలాగారం
కిమపి తవ నాభిర్గిరిసుతే.
కిమపి తవ నాభిర్గిరిసుతే.
మళ్ళీ
కిమపి నాభిర్గిరిసుతే.
లైన్ మొత్తం చదవండి.
రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే. రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే.
బిలద్వారం సిద్ధేర్
బిలద్వారం సిద్ధేర్ బిలద్వారం సిద్ధేర్
గిరిశనయనానాం విజయతే.
గిరిశనయనానాం విజయతే. గిరిశనయనానాం విజయతే.
మొత్తం చదవండి.
బిలద్వారం సిద్ధే గిరిశనయనానాం విజయతే.
వెరీ
బిలద్వారం సిద్ధేర్ గిరిశనయనానాం విజయతే.
శ్లోకం మొత్తం చదవండి.
శిరో గంగా
తరో కదమ్మా, శిరో.
శిరో
శిరో శిరో సి కింద ధావత్తు.
శిరో గంగా వర్త స్తనముకుల రోమావళిలత కళావాలం కుండం కుసుమశర తేజో ఉతభుజ రతే లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే.
బిలద్వారం సిద్ధేర్గిరిశయన
గిరిశ నయనానా
గిరిశ నయనానాం విజయతే.
Very good. 79 ఈ శ్లోకంలో ఆదిశంకరులు జగన్మాత యొక్క సన్నని నడుమును గురించి వర్ణించారు. అమ్మా, నీ నడుము సహజముగానే మిక్కిలి సన్నదై ఉన్నది. అది నీ స్తనద్వయ భారమును మోసి అలసిపోయి ఉన్నది. స్తనద్వయ భారముతో వంగిన ఆకారము కలదై ఉన్నది. అట్టి నీ నడుమునకు ఉన్న స్థితి నదీ తీరముపై ఉన్న చెట్టుతో సమాన స్థితిలో ఉన్నది. ఈ శ్లోకంలో జగన్మాత నడుమును ఆచార్యుల వారు వర్ణించారు. నిసర్గ క్షీణము అంటే సహజముగానే సన్ననిది అని. మనకు పరిక్షీణా మధ్యే అని నడుము సన్ననిది అని 7వ శ్లోకంలో కూడా చెప్పబడినది. స్తనతట భరేణ క్లమజుషః, స్తనతటము యొక్క బరువుతో అలసట పొందినది అనేటటువంటి అర్థము కూడా వస్తుంది. చూడండి శ్లోకం. నిసర్గ క్షీణస్య స్తనతట భరేణ క్లమజుషో సమన్మూర్తేర్నారీ తిలక శనకైస్త్రుట్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటిత తటినీ తీరతరుణ సమావస్థాస్థేమ్నో భవతు కుశలం శైలతనయే. మళ్ళీ ఒకసారి. నిసర్గ క్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో సమన్మూర్తేర్నారీ తిలక శనకైస్త్రుట్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటిత తటినీ తీరతరుణ సమావస్థాస్థేమ్నో భవతు కుశలం శైలతనయే. నిసర్గ క్షీణస్య
నిసర్గక్షీణస్య
స్తనతటభరేణ క్లమజుషో.
స్తనతటభరేణ క్లమజుషో స్తనతటభరేణ క్లమజుషో.
లైన్ మొత్తం కలిపి చదవండి.
నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో.
మళ్ళీ
నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో.
నమన్మూర్తేర్నారీ తిలక
నమన్మూర్తే నారీ తిలక నమన్మూర్తే నారీ తిలక
శనకైస్త్రుట్యత ఇవ
శనకై సృట్యత ఇవ శనకై సృట్యత ఇవ. నమన్మూర్తే నారీ తిలక శనకై
త్రుట్యత ఇవ
సృట్యత ఇవ.
మళ్ళీ
నమన్మూర్తే నారీ తిలక శనకై సృట్యత ఇవ.
చరంతే మధ్యస్య సారీ చిరంతే మధ్యస్య
చిరంతే మధ్యస్య చిరంతే మధ్యస్య
త్రుటిత తటినీ తీర తరుణ.
త్రుటిత తట నీరీ తరుణ.
ఆగండి ఆగండి. త్రుటిత అంతవరకు మళ్ళీ చెప్పండి. త్రుటిత తటినీ తీర తరుణ.
తటినీ తీర తరుణ.
మళ్ళీ చెప్పండి.
తటినీ తీర తరుణ.
త్రుటిత తటినీ తీర తరుణ.
త్రుటిత తటినీ తీర తరుణ.
మళ్ళీ
త్రుటిత తటినీ తీర తరుణ.
ఈ లైన్ మొత్తం చదవండి.
చిరం తే మధ్యస్య త్రుటిత తటినీ తీర తరుణ.
మళ్ళీ.
చిరంతే మధ్యస్య త్రుటిత తటినీ తీర తరుణ.
సమావస్థాస్థేమ్నో
సమావస్థాస్థేమ్నో సమావస్థాస్థేమ్నో
భవతు కుశలం శైలతనయే.
భవతు కుశలం శైలతనయే. భవతు కుశలం శైలతనయే.
చరణం మొత్తం చదవండి.
సమావస్థాస్థేమ్నో భవతు కుశలం శైలతనయే.
మళ్ళీ
సమావస్థాస్థేమ్నో భవతు కుశలం శైలతనయే.
శ్లోకం మొత్తం చదవండి.
నిసర్గక్షీణస్య స్తనతటే
భరేణ క్రమజుషు
నమన్మూర్తేర్నారీ తిలక శనకై సృట్యత యువ చిరంతే మధ్యస్య త్రుటిత తటినీ తీర తరుణ సమావస్థాసేమ్నో భవతు కుశలం శైలతనయే.
ఓకే.